ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం జనసేన పార్టీ ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించనుంది. గత 5 ఏళ్ల వైకాపా ప్రభుత్వ పాలనలో దోపిడీకి, అన్యాయానికి గురైన ప్రజలు తమ సమస్య పరిష్కారం కోరుతూ ప్రస్తుత పాలకులకు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ఇందుకోసం టీడీపీ ఇప్పటికే అమరావతిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులను స్వీకరిస్తుంది. ఇప్పుడు ఇదే బాటలో ఆ పార్టీ మిత్రపక్షమైన జనసేన పార్టీ కూడా శ్రీకారం చుట్టింది. ఆగస్టు 1వ తేదీ నుంచి మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో ప్రజలు, పార్టీ శ్రేణుల నుంచి వివిధ సమస్యలపై వినతుల స్వీకరణ కార్యక్రమం చేపట్టింది. ఎన్నికలకు ముందు జనసేన పార్టీ జనవాణి జనసేన పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో స్థానిక సమస్యలపై ప్రజల నుంచి విజ్ఞాపనలను స్వీకరించింది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా సమస్యలపై విజ్ఞాపనలను స్వీకరించే కార్యక్రమాన్ని ఆరంభించారు. ఇందులో భాగంగా నిత్యం ఒక మంత్రి, పార్టీకి సంబంధించి ఒక నాయకుడు ప్రజలు, పార్టీ శ్రేణుల నుంచి వారి వారి సమస్యలపై వినతులను స్వీకరిస్తూ ఉన్నారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యాలయానికి విచ్చేసి అర్జీలు అందజేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన వస్తుంది. ఈ క్రమంలోనే జనసేన పార్టీ కూడా గురువారం నుంచి మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా సమస్యలపై విజ్ఞాపనలను స్వీకరించాలని నిర్ణయించింది. జనసేనాని ఆదేశాల మేరకు పార్టీకి చెందిన ఒక్కో ప్రజాప్రతినిధి విధిగా 2 రోజుల పాటు పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉండి ప్రజలు, పార్టీ శ్రేణుల సమస్యలపై పరిష్కారానికి కృషి చేస్తారని ఓ పార్టీ ప్రకటన విడుదల చేసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు షెడ్యూల్ వివరాలను ట్విట్టర్ వేదికగా ప్రకటించింది. ఆగస్టు 1వ తేదీ నుంచి సెప్టెంబర్ 11వ తేదీ వరకు ఈ షెడ్యూల్ ఉంటుంది.